హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 50వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అత్తయ్య మీరా, మీరు ఎప్పుడు వచ్చారు? రండు లోపలికి అంటూ లోపలికి ఆహ్వానించింది అంశు అనురాధని చూస్తూ. లోపలికి వచ్చిన అనురాధని పలకరించలేదు అభి. మొహం పక్కకు తిప్పేసుకున్నాడు. అతని ప్రవర్తనని పక్కనే ఉన్న ఆధార్ని విచిత్రంగా చూస్తూ వచ్చి లోపల కూర్చుంది అనురాధ. తన కోసం దేవ్ వస్తాడని ఎదురుచూసిన అంశు అనురాధ ఒక్కతే రావడంతో చాలా నిరుత్సాహపడింది. అత్తయ్య ఏంటి ఇలా సడన్గా వచ్చారు, కనీసం వస్తున్నానని కూడా చెప్పకుండా అని అంది అంశు. ఏ అంశు, మీ ఇంటికి వచ్చే అర్హతను నేను కోల్పోయానా ఏంటి అంటూ అభి వైపే చూస్తూ అడిగింది అనురాధ. అనురాధ తనని ఉద్దేశించి మాట్లాడుతుందని అర్థమైన అభి, ముందు వచ్చిన విషయం ఏంటో చెప్పండి అని అన్నాడు దురుసుగా. అనురాధతో తన అన్న అలా మాట్లాడడం నచ్చని అంశు, అన్నయ్య ఏంటి అలాగేనా మాట్లాడేది అని అంది. అంశు పర్వాలేదు అంటూ అంశుని తన పక్కన కూర్చోబెట్టుకుని నేను నీతో మాట్లాడాలి అని అంది అనురాధ. చెప్పండి అత్తయ్య అని అంది అంశు. ఇలా కాదు, నీతో పర్సనల్గా మాట్లాడాలి అంది అనురాధ. ఆ మాట్లాడండి మాట్లాడండి, ఇంకా పిచ్చిదాన్ని చేసి దాన్ని మళ్ళీ మీ ఇంటికి తీసుకువెళ్ళండి. మీకు సేవలు అందించడానికి ఒక కోడలు, భార్య అని చెప్పుకోవడానికి దేవ్కి ఒక అమ్మాయి కావాలి కదా, దీని జీవితాన్ని బలి చేయండి అని అన్నాడు అభి. అభి మాటలు బాధని కలిగిస్తుంటే ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది అనురాధ. అన్నయ్య అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అత్తయ్య గారితో అలాగేనా మాట్లాడేది అని తిడుతూ, రండి అత్తయ్య మనం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ అనురాధని బయటకి తీసుకువెళ్ళబోయింది అంశు. వెంటనే అభి పైకి లేచి, అక్కర్లేదు, అందరి ముందు మాట్లాడాలి, నీతో ప్రత్యేకంగా మాట్లాడితే నిన్ను మాయ చేసే అవకాశం ఉంది, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో ఇక్కడే చెప్పమను అని అన్నాడు అభి. ఆధార్ వైపుకు చూస్తూ, మీ కుటుంబంతో చెప్పడానికి నాకేమీ ఇబ్బంది లేదు, బయట వాళ్ళు ఉన్నారు కదా అని ఆలోచిస్తున్నాను అంది అనురాధ. ఆధార్ వెంటనే అభి వైపుకు చూశాడు. ఆధార్ ఇబ్బందిని గమనించిన అభి, అతను బయటివాడు కాదు, కొన్ని రోజులు పోతే మీరే బయట వాళ్ళు అవుతారు, అతను ఈ ఇంటివాడు అవుతాడు, ఎందుకంటే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలని నేను అనుకోవడం లేదు అని అన్నాడు అభి. అభి అలా మాట్లాడడంతో ఆధార్కి చాలా సంతోషం వేసింది. అనురాధకి ఏమీ అర్థం కాక అంశు వైపుకు చూసింది. అంశు అనురాధని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక కొంచెం తడబడింది. అంశు ఇబ్బందిని గమనించిన అనురాధ, నీతో ఒక విషయం చెప్పి నీ నిర్ణయం ఏంటో కనుక్కోవాలని వచ్చాను, కానీ ఆ అవసరం లేనట్లుగా ఉంది. నా కొడుకుని నీ జీవితం నుండి పూర్తిగా తీసేశావని అర్థమవుతుంది. ఇక నేను మాట్లాడాల్సింది కూడా ఏమీ లేదు అని అర్థమైంది. ఉంటాను అంశు, చల్లగా ఉండు అంటూ లేచి బయటకు నడిచింది అనురాధ.
అంశు వైపుకు చూస్తూ, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అన్నయ్య? నేను చెప్పానా దేవుని మర్చిపోతాను, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని? నేనేమైనా బొమ్మను అనుకుంటున్నావా నీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడానికి? మా అత్తయ్య ముందు అలాగేనా మాట్లాడేది నువ్వు? మొదటిసారిగా నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అంటూ అభిని తిట్టి అనురాధ వైనకే పరిగెత్తింది అంశు. అభి వైపుకు చూస్తూ, మీ అన్నా చెల్లెళ్ళ మధ్యలో నేను గొడవలు పెడుతున్నానా అని అన్నాడు ఆధార్ అమాయకంగా. అయ్యో అలాంటిదేమీ లేదు, దానికి ఏం తెలుసు, అది చిన్నపిల్ల, జీవితం అంటే ఏంటో తెలియడం లేదు. అలాంటి వాడితో జీవితాంతం ఉండాలంటే ఎంత కష్టమో అర్థం కావడం లేదు. నిదానంగా అదే తెలుసుకుంటుంది. నీకు మాత్రం నిజంగా నా చెల్లెలు అంటే ఇష్టమే కదా, దాన్ని జీవితాంతం చక్కగా చూసుకుంటావు కదా, దేవులాగా ఇబ్బంది పెట్టవు కదా అని అడిగాడు అభి ఆధార్ని. ఏం మాట్లాడుతున్నారండి, మీ అమ్మాయి నాకు దొరకడమే మహా అదృష్టం. అలాంటి అదృష్టం వరిస్తే రోజు దేవతలా ఆరాధిస్తాను. తను ఏం కోరుకుంటే అది, తను ఏం చెప్తే అది మహారాణిలా చూసుకుంటా అని అన్నాడు ఆధార్. ఆధార్ చేతులు పట్టుకుంటూ, thank you so much. ఆ పిచ్చిది ఎలాంటి పిచ్చి నిర్ణయం తీసుకోకుండా నేను తనని వెళ్ళి తీసుకువస్తాను, ఇక్కడే కూర్చో అంటూ అభి కూడా వారి వెనకే వెళ్ళాడు. అనురాధ కొంచెం దూరం వరకు వెళ్ళి అక్కడ ఒక చెట్టు కింద బెంచ్ ఉంటే అక్కడే కూర్చుండిపోయింది. ఆలోచనలో పడింది అనురాధ. తొందరపడి వచ్చేసానేమో, అనవసరంగా అంశుకి చెప్పకుండా వచ్చేసాను. తనకు విషయం చెప్తే ఎలాంటి నిర్ణయం తీసుకునేదో. నేను ఎందుకు ఇంత దూరం వచ్చి తొందరపడ్డాను? ఎవరినో చూసి ఆవేశంతో వచ్చేశాను. అసలు అంశు చెప్పిందా అలా అని? నేను ఎందుకు ఆ అభి మాటలు పట్టుకుని తొందరపడ్డాను? ఇప్పుడు మళ్ళీ వెనక్కి ఎలా వెళ్ళాలి? అంశుతో ఎలా మాట్లాడాలి? ఏంటో నా తొందరపాటు అనుకుని తిట్టుకుంటూ ఉంది అనురాధ తనని తాను. అలా కూర్చుని ఆలోచనలో ఉండగానే అంశు వచ్చి అనురాధ పక్కనే కూర్చుంది. అంశుని చూసి చాలా సంతోషం వేసింది అనురాధకి. అంశు వచ్చేసావా? అనవసరంగా వచ్చేసాను, నీతో చాలా చెప్పాలి అంటూ అంశు చేయి పట్టుకుంది అనురాధ. ఏంటి అత్తయ్య, దేనికోసమో చాలా బాధపడుతున్నట్లుగా ఉన్నారు? ఏదో విషయం చెప్పాలని వచ్చి వెళ్ళిపోతున్నారు. నాతో మాట్లాడాలని అన్నారు కదా, మాట్లాడండి. విషయం ఏంటో చెప్పండి. దేవ్ బాగున్నాడా? ఆఫీస్కి వెళ్తున్నాడా? అంతా బాగానే ఉంది కదా? నేను లేకపోయినా ఎలాంటి మార్పు లేదు కదా అంటూ కొంచెం దిగులుగా అడిగింది అంశు.
లేదు అంశు, నీకు చాలా విషయాలు చెప్పాలి అంది అనురాధ. చెప్పండి అంది అంశు. నువ్వు లేకుండా అక్కడ ఏమీ బాగోలేదు, ఎందుకో తెలుసా? వాడికి నువ్వంటే ప్రాణం అని అంది అనురాధ. వెంటనే ఆనందంగా అనురాధ కళ్ళల్లోకి చూస్తూ, మీరు నిజం చెప్తున్నారా అత్తయ్య? అదే నిజమైతే నేను వెళ్ళిపోతున్నా కూడా నన్ను ఎందుకు ఆపలేదు? మా అన్నయ్య ఏదో చేశాడని కక్ష సాధింపుగా ఇన్నాళ్లుగా నన్ను ఎందుకు దూరం పెట్టాడు? మీరు నిజమే చెప్తున్నారా? మళ్ళీ నన్ను ఏమారుస్తున్నారా అని అంది అంశు. అంశు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేను నిజమే చెప్తున్నాను అంటూ అంశు చేతిపై చిన్నగా నొక్కింది అనురాధ. అప్పుడే అక్కడికి వచ్చి చెట్టుచాటుగా నిలబడ్డ అభి వాళ్ళకి ఎదురుపడకుండా అక్కడే ఉండి విషయం మొత్తం వింటూ ఉన్నాడు. అనురాధ దేవ్కి అంశు అంటే ఇష్టమని చెప్పడంతో కొంచెం సంతోషం కలిగింది. విషయం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలనుకుని అక్కడే వాళ్లకు కనపడకుండా నిలబడిపోయాడు చెట్టు చాటుగా అభి. అనురాధ చెప్తున్న మాటలకు చాలా ఆనందంగా, మీకు ఎవరు చెప్పారు అత్తయ్య? దేవ్ చెప్పాడా అని అడిగింది అంశు. దేవ్ చెప్పాడు, వాడికి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ జరిగింది మొత్తం చెప్పింది అనురాధ. నిర్ఘాంతపోయింది అంశు. లేచి నిలుచుని, ఏం చెప్తున్నారు అత్తయ్య, అసలు ఇదంతా నిజమా అని అంది అంశు. నిజం అంశు, నేను కల్లారా చూశాను అని చెప్పింది అనురాధ. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 51వ భాగంలోకి వెళ్దామా? అప్పుడే తన మొదటి రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తన చేతిలో నుండి దువ్వెన లాక్కున్నాడు దేవ్. ఆ విషయం గుర్తుకు వచ్చింది అంశుకి. ఆ దువ్వెన ఆ తర్వాత కనిపించలేదని తన అత్త వెతకడం కూడా గుర్తుకు వచ్చింది. అదే సమయంలో పెళ్లికి ముందు మహేష్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. దేన్ని తన సొంతమనడు, చివరికి బండిని కూడా వదిలేసి వచ్చాడు అన్న విషయం గుర్తుకు రాగానే ఇదంతా అందుకోసమా అని చూచాయగా అర్థమైంది అంశుకి. కానీ అనురాధం చెప్తున్నది ఏది కూడా సహజంగా అనిపించడం లేదు. ఎందుకో తను నమ్మాలంటే తన వల్ల అవ్వడం లేదు. అనురాధ దగ్గరికి వచ్చి చేతులు పట్టుకుని, అత్తయ్య నిజం చెప్పండి, ఇదంతా నిజమా? దేవ్ ఏమైనా అబద్ధం చెప్తున్నాడా అని అడిగింది. దేవ్ అబద్ధం చెప్పడు అని తనకు తెలిసినా కూడా అలా అడగకుండా ఉండలేకపోయింది అంశు. వాడు అబద్ధం ఎందుకు చెప్తాడు? ఇది నమ్మడానికి కష్టంగానే ఉంటుంది. నేను కూడా నమ్మలేదు. వాడు ఎంతో చెప్తే కానీ నమ్మలేదు. ఇదే నిజం అంశు అని అంది అనురాధ. అనురాధ చేతుల్ని అలాగే పట్టుకొని, ఒకవేళ ఇదే నిజమైతే అత్తయ్య, దేవుని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. తను నాతో స్నేహంగా ఉన్నా చాలు నాకు. నేను తన సొంతం అనుకుని నేను మాయమైపోయినా పర్వాలేదు. అంత ఇష్టం నాకు దేవ్ అంటే అని అంది అంశు కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ.
నాకు తెలుసు అంశు, నువ్వు ఇలాగే మాట్లాడతావని. అందుకే నీకు నిజం చెప్పాలని వాడు వద్దన్నా వినకుండా ఇంత దూరం వచ్చాను అని అంది అనురాధ. అంతకు ముందు వరకు చెట్టు చాటున నిలబడి అంతా వింటున్న అభి వెంటనే చప్పట్లు కొట్టుకుంటూ బయటికి వచ్చాడు. అభిని చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయారు అంశు ఇంకా అనురాధ. అబ్బబ్బబ్బా, ఏం స్టోరీ చెప్పారండి అని అనురాధతో అంటూ, ఎంత పిచ్చిదానివి నువ్వు అంటూ అంశు వైపుకు తిరిగి, ఏది చెప్తే అది నమ్మేస్తావా? అసలు లోకంలో ఎక్కడైనా ఉందా ఇలాంటిది? నువ్వు ఎంత పిచ్చిదానివి కాకపోతే వీళ్ళు నిన్ను ఇలా ఆడుకుంటున్నారు చెప్పు. నీకు మాయమాటలు చెప్పి మళ్ళీ నిన్ను మభ్యపెట్టి తీసుకువెళ్ళడానికి వచ్చారు. అది కూడా అర్థం అవ్వడం లేదా? అంత గుడ్డిగా ఆవిడ మాటలు నమ్మేస్తున్నావా అంటూ అంశుని పట్టుకుని తన వైపు లాక్కుంటూ, చూడండి అనురాధ, ఇంకొకసారి నా చెల్లెల్ని కలవడానికి మీరు ప్రయత్నించొద్దు. దేవ్కి నా చెల్లెలు అంటే ఇష్టమని మీరు అన్నప్పుడు కొంచెం ఆశ కలిగింది నాకు. కానీ మీరు చెప్తున్నదంతా విన్న తర్వాత నా చెల్లెలి మాయ చేయాలని ఎంతలా ఆరాటపడుతున్నారో అర్థమవుతుంది. మీ కొడుకుకి కాపురం చేసే ఉద్దేశం లేకపోతే, కాపురం చేసే సత్తువ లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టుకోండి. అంతేకాని ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని మాత్రం చూడొద్దు అని అన్నాడు అభి. అభి అలా మాట్లాడడం అవమానంగా తోచి తల ఎత్తుకోలేకపోయింది అనురాధ. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు అంటూ చెయ్యి పైకి ఎత్తింది అంశు చాలా కోపంగా. చెయ్యి ఎత్తిన అంశుని నిర్ఘాంతపోయి చూస్తూ, అన్నయ్యని నా మీదకి చెయ్యి ఎత్తుతావా? నీకోసం ఆలోచిస్తున్నా నేను. నా గురించి నీకు పట్టడం లేదు కదా? అబద్ధాలు చెప్తున్న వాళ్ళే ఎక్కువ అయిపోయారు కదా నీకు. ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు కనుక నన్ను కాదని వెళ్ళిపోతే ప్రాణాలతో ఉండను నేను. నేను లేకుండా అమ్మా నాన్న కూడా ఉండలేరు. నీకు ఎవరూ అక్కర్లేదు, మేము చచ్చినా పర్వాలేదు అనుకుంటే వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళతో పాటుగా వెళ్ళు నువ్వు అని అన్నాడు అభి. ఏం మాట్లాడుతున్నావన్నయ్య అంది అంశు ఏం జరుగుతుందో అర్థం కాక. అంశు, నువ్వు తెలియకుండా పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటే, వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? చచ్చినా అలా జరగదు. ఇంతకు ముందు వరకు కాస్తో కూస్తో ఆలోచించాను దేవ్ గురించి, కానీ ఇప్పుడు ఆలోచించడానికి ఏమీ లేదు. ఆధార్తో సంబంధం ఖాయం చేశాను. నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకుంటాను అంటూ అనురాధ వైపు చూసి, ఇక మీరు బయలుదేరండి, ఇంకెప్పుడు నా కూతుర్ని కలవాలని అస్సలు ప్రయత్నించొద్దు అని అన్నాడు అభి. అన్నయ్య అలా మాట్లాడొద్దు, నేను వెళ్తాను అత్తయ్యతో పాటు అంటూ అభి చేతిలో ఉన్న తన చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నించింది అంశు. అంశు చేతిని వదిలేస్తూ, వెళ్ళిపో, కానీ ఇక మేము ఉన్నామన్న సంగతి మర్చిపో. ఎందుకంటే నేను ప్రాణాలతో ఉండను. నా చెల్లి జీవితం ఇలా బలి అవుతుంటే కాపాడుకోలేని ఈ జన్మ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, ఇప్పుడే చేస్తాను అంటూ ఇంటి వైపుకు బయలుదేరాడు అభి. ఇటు అనురాధ వైపుకు తిరిగి దీనంగా చూస్తూ వెనక్కి తిరిగి అభి వైపుకు చూసింది అంశు. అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో అర్థం కాక ఏడుపు ముంచుకు వచ్చింది అంశుకి. అంశు పరిస్థితిని అర్థం చేసుకున్న అనురాధ, నీకు నా కొడుకు అంటే ఇష్టమని తెలిసింది, వాడి కోసమే నీ జీవితం అని తెలిసింది. ఇక ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు వెళ్ళు, పర్వాలేదు, నేను చూసుకుంటాను మిగతాదంతా అని అంది అనురాధ. అప్పటికి చేయడానికి ఇక ఏమీ లేక అభి ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుంటాడో అన్న భయంతో అభి వెనకే పరిగెత్తింది అంశు. అభి ముందుకు నడుస్తూ అంశు వస్తుందా రావట్లేదా అని కూడా కనీసం వెనక్కి తిరిగి చూసుకోవడం లేదు. పరుగు పరుగున ముందుకు వెళుతూ ఉన్నాడు. ఖచ్చితంగా అంశు తనకి వెనకే వస్తుంది అన్న నమ్మకం అభికి చాలా ఉంది. అందుకే అలా నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు. అభి ఇంట్లోకి అడుగుపెట్టిన మరుక్షణంలోనే అంశు కూడా ఇంట్లోకి వచ్చింది. అంశు వైపుకు తృప్తిగా చూస్తూ, నీ పెళ్ళి ఆధార్తో ఖాయం చేస్తున్నాను, అమ్మ వాళ్ళతో కూడా నేనే మాట్లాడతాను అంటూ ఆధార్ వైపుకు తిరిగి, ఇక అన్నీ సెట్ అయినట్లే, ఒకరోజు మా అమ్మ నాన్నతో కలిసి నేను మీ ఇంటికి వస్తాను, మీ వాళ్ళందరినీ ఒప్పించి వాళ్ళతో అన్నీ మాట్లాడి ఆ తర్వాత నా చెల్లిని పెళ్లి చేసుకో అని అన్నాడు అభి. ఆనందంగా వచ్చి అభి చేతిని పట్టుకుంటూ, ఇంతకంటేనా, నేను చెప్తే మా అమ్మ నాన్న ఏది కాదనరు, త్వరలోనే మీకు కబురు పెడతాను, మీరు మా ఇంటికి వద్దురు కానీ అని అన్నాడు ఆధార్ చాలా సంతోషంగా. అభి నెంబర్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆధార్. అంశు ఏడుస్తున్నా దాని గురించి పట్టించుకోలేదు. కొన్ని రోజుల్లో అంశుకి అసలు ఏడుపు అంటే ఏంటో తెలియకుండా చేస్తాను అని అనుకున్నాడు. జీవితంలో మొట్టమొదటిసారిగా చూసి ఇష్టపడ్డ అమ్మాయి తన సొంతం అవ్వబోతున్నందుకు చాలా సంతోషించాడు ఆధార్. సాయంత్రం ఇంటికి వచ్చిన తల్లిదండ్రులకు అభి అన్ని విషయాలు చెప్పేశాడు. వాళ్లకు కూడా అభి చేస్తుందే సబబు అనిపించింది. ఎందుకంటే అనురాధ చెప్పిన విషయాలు నమ్మశక్యంగా లేవు. వాళ్ళ తమ కూతురిని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అనుకున్నారు అందరూ కూడా.
కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి. ఇన్ని రోజులు అప్డేట్ ఇవ్వకపోవడానికి కారణం నా చిన్న పాపకి అస్సలు బాగోలేదండి. యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వారం రోజులు అక్కడే ఉన్నాము. నిన్నే ఇంటికి వచ్చాను. ఈరోజు కథ మొదలుపెట్టాను. తప్పకుండా నన్ను ఆదరిస్తారు కదూ.